అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
వృషభ రాశి వారి యొక్క వార ఫలాలు మనం తెలుసుకున్నట్లయితే పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పంతొమ్మిది జూలై రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు వృషభ రాశి వారి యొక్క వార ఫలాలు తెలుసుకుందాం. జన్మరాశిలో శుక్రుడు, ద్వితీయంలో గురువు, తృతీయంలో రవిబుధుల సంచారం, అర్ధాష్టమ కుజకేతువులు, దశమ రాహు, ఏకాదశ శనైశ్వరుడు, ద్వాదశ చంద్రుడి యొక్క సంచారం. ఇక వృషభ రాశి వారికి ఈ వారంలో మనస్సుకు నచ్చిన విధంగా కార్యాచరణ పూర్తి చేసే ప్రయత్నంలో ఖర్చులు పెరుగుతాయి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. ఉద్యోగ విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. ఆర్థిక విషయాల్లో అవసరాలకు ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలు అందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కుటుంబంలో శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. నూతన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. వారం ప్రారంభంలో కొంత శ్రమ ఉన్నప్పటికీ వారాంతంలో చక్కటి కార్యాచరణతో ముందుకు వెళ్తారు. ఈ రాశి వారికి విందులు, విలాసాలు, వినోద వస్తువుల విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. మనస్సుకు నచ్చిన విధంగా కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. సినీ కళారంగాల వారికి నూతన అవకాశాలు మిమ్మల్ని వరించేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. సినీ రాజకీయ రంగాల్లో ఉండే వారికి సహాయ సహకారాలు పెరుగుతాయి. గతంలో ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకుని ముందుకెళ్లేటువంటి ప్రయత్నంలో విజయాలు సాధించుకుంటారు వృషభ రాశి వారు. దశమ రాహు యొక్క సంచారం వల్ల విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి ప్రయత్నపూర్వకమైనటువంటి విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. నూతన వృత్తి వ్యాపారాలు, వృత్తిపరమైన విషయాల్లో మార్పులు, వ్యాపార రంగాల్లో అనుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా లాభస్థిత శనైశ్వరుడి సంచారం వల్ల iron, oil, speculation, automobile, exporting, importing, real estate, construction రంగాల్లో ఉండేవారికి ఆగిపోయినటువంటి ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం ఉన్నప్పటికీ కూడా ఆశించిన మేరకు మీరు ప్రయత్నం చేసే ప్రతి పనిలో కొంతవరకు ఆర్థికపరమైన అవసరాలకు ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలు అందుతాయి. ధైర్యంతో ముందుకెళ్ళొచ్చు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. ఆకస్మికంగా వచ్చే కొద్దిపాటి సమస్యలు అధిగమించి విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. వివాహార్థులకు శుభవార్తలు వింటారు. గృహంలో శుభకార్యాలకు ఖర్చు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి ఉద్యోగ విషయాల్లో ఆశించిన మేరకు చక్కటి శుభ ఫలితాలు పొందేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. ఈ వృషభ రాశి వారికి ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి అర్ధాష్టమ కుజకేతువులు, దశమ రాహు యొక్క సంచారం. ప్రతిరోజు కూడా చక్కగా దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. దుర్గా అమ్మవారి యొక్క అష్టోత్తరాన్ని చదువుకోండి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని, స్వామి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయటం వల్ల ఈ వారంలో వృషభ రాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాలు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.